హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ రోజైతే నేను యూట్యూబ్కి యూజ్ అయ్యే ఒక వీడియో అయితే వచ్చేసాను అనమాట. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే చూపించేస్తాను, వీడియోలో అయితే చెప్పేస్తాను ఏంటి అనేసి అని. ఇదిగోండి, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను ఈ మైక్ అయితే. ఆల్రెడీ నేను ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే చేసినట్టున్నాను ఈ మైక్ తోటి. మీరు వాయిస్ అయితే చూడొచ్చు ఎలా ఉంది ఏంటనేది. ఇది ఎలాంటి కొలాబరేషన్ ఏమీ కాదండి, జస్ట్ నేను తీసుకున్నాను, మీకు యూజ్ అవుతుందేమో అనేసి అని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. grenaro నుంచి wireless mic అయితే తీసుకున్నాను అనమాట. దీనికి వచ్చేసి ఇదిగోండి ఛార్జర్ అయితే, ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు దీనికి. ఇంకా మైక్ ఎలా ఉంది, ఎలా యూజ్ చేస్తుంది, ఎలా యూజ్ అవుతుంది ఏంటనేది అన్ని విషయాలు అయితే చెప్తాను నేను. మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మరింతమంది మన వీడియోని చూడడానికి వీలవుతుంది. అలాగే కొంతమంది క్రియేటర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది కదా, కొత్త వాళ్ళకైతే పాత వాళ్ళకైనా కానీ మిస్ చేయకుండా ఈ వీడియోని అయితే ఫుల్గా అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇదిగోండి, ఇంత బాక్స్ అయితే వస్తుంది మనకి. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను, అంతే. ఇదే పార్సిల్ అనమాట, ఇలా వస్తుంది మనకంతే. లోపల వచ్చేసి మనకి ఇంకొక బాక్స్ అయితే ఉంటుంది. సో ఇది ఎలా యూజ్ అవుతుంది సో ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అనేసి అని మీకైతే క్లియర్గా చెప్తాను నేను. ఇదిగోండి, లోపల మనకి రెండు మైక్స్ ఉంటాయి, కనిపిస్తుంది కదా, రెండు మైక్స్ ఉంటాయి. అలాగే ఒకటి కనెక్టర్ ఉంటుంది అనమాట, దీనికి మనం ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి. అలాగే మనకి రెండు మైక్స్. ఇప్పుడు మనం ఇద్దరం ఎవరైనా వీడియో చేసినప్పుడు ఎంచక ఇద్దరు కూడా మైక్స్ పెట్టుకుని ఈజీగా చేసేయచ్చు అనమాట. అలాగే దీనికి ఐఫోన్ కూడా యూజ్ అవుతుంది అనమాట ఇది. ఇదిగోండి, ఐఫోన్ కేబుల్ కూడా ఇచ్చారు దీనికైతే, ఐఫోన్ కూడా కనెక్ట్ చేసుకోవడానికి అనమాట మన కేబుల్ని. ఇదిగోండి, ఓకేనా. ఇది వచ్చేసి ఛార్జర్, చూస్తున్నారు కదా, ఛార్జర్ అనమాట. సీపిన్, ఇది సీపిన్ ఛార్జర్ అనమాట. ఏంటంటే మనం దీనికి ఛార్జ్ పెట్టుకున్న తర్వాత మనం యూజ్ చేయాలి. మనకి ఇక్కడ రెడ్ లైట్ కనిపించింది అని అంటే మనకి దీంట్లో ఛార్జింగ్ లేదని అర్థము. అలాగే మనం ఒకవేళ మైక్ పెట్టుకున్నా కానీ మనకి యూజ్ అవ్వదు, అంటే వాయిస్ అనేది మనకు రాదు, ఎందుకైతే ఛార్జింగ్ ఉండదు కాబట్టి పనిచేయదు అనమాట. ఇది ఎలా యూజ్ చేయాలంటే క్లియర్గా చెప్పేస్తాను చూడండి. మనం ఇది ఇలా తీసుకుంటాం కదా, దాంట్లోంచి తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఒక బటన్ ఉంది చూడండి. ఈ బటన్ని జస్ట్ మనం ఇలాగ ఆన్ చేస్తే సరిపోతుంది. చూసారా, ఇక్కడ గ్రీన్ లైట్ వెలిగింది కదా, అంతే. ఈ గ్రీన్ లైట్ వెలిగిందంటే మనకి ఆటోమేటిక్గా ఇది ఆన్ అయిపోయినట్టే. మనము దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎంతసేపు అనేది ఏంటంటే మనకి దీనికి ఛార్జింగ్ బట్టి ఉంటుంది అనమాట. సో నేనైతే మరి బాగా లాంగ్ ఎక్కువ one hour two hour videos అయితే ఎప్పుడు చేయలేదు. కాకపోతే నేను చేసినంత మట్టుకి ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు చేస్తాను కాబట్టి వీడియోస్ అయితే అంతవరకు కూడా ఇది వర్క్ చేస్తుంది అనమాట. బాగా వర్క్ చేస్తుంది, బాగుంది. అలాగే నేను ఫ్యాన్ వేసుకుని కూడా చేస్తూ ఉంటాను. ఆ ఫ్యాన్ సౌండ్ని కూడా రాకుండా, నాయిస్ ఏమి రాకుండా బాగా వర్క్ చేసింది ఈ మైక్ అయితే. grenaro నుంచి అయితే తీసుకున్నాను అనమాట. grenaro mic, wireless mic ఇది వచ్చేసి.
సో క్రియేటర్స్ ఎవరన్నా ఆ wireless mic యూజ్ చేయాలనుకుంటే కనుక నేనైతే ఇది చాలా రివ్యూస్ చూసిన తర్వాత తీసుకున్నాను, చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇంకొక మైక్ వాడేదాన్ని కదా, వైర్తో ఉండేదన్నమాట ఆ మైక్ వచ్చేసి. సో ఆ మైక్ వాడేదాన్ని మొన్నటిదాకా కూడా. సో అదేమైందంటే ఇంకా ఎక్కువ బాగా ముసలిది అయిపోయింది అనమాట, సరిగ్గా పని చేయట్లేదు. అందుకనేసి అని ఈ మైక్ అయితే తీసుకున్నాను నా ఛానల్ కోసం అయితే. సో ఇంకా చాలామంది ఏంటంటే చాలా ఫోన్స్కి కనెక్ట్ అవ్వట్లేదు, రెడ్మీ రియల్మీ వాటికైతే కనెక్ట్ అవ్వట్లేదు అని అంటున్నారు. కానీ నా ఫోన్ వచ్చేసి కొత్త ఫోన్ వచ్చేసి రియల్మీ అనమాట. రియల్మీ కాబట్టి నాకు ఈ మైక్ అయితే యూజ్ అవుతుంది, బాగానే యూజ్ అవుతుంది. అలాగే ఐఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి కేబుల్ అయితే ఇచ్చారు కదా, ఐఫోన్స్ కూడా పెట్టుకోవచ్చు, బాగానే యూజ్ అవుతుంది అని అంటున్నారు కాబట్టి మీరు హ్యాపీగా అయితే ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎలాంటి కొలాబరేషన్ కాదు కాబట్టి మీరు వేరేగా అర్థం చేసుకోకండి. కాకపోతే నేను ఏంటంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నేను ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. మీరు లింక్ అడుగుతారేమో, లింక్ అయితే నేను ఇవ్వలేను, ఎందుకంటే నేను రీసేల్ చేయట్లేదు కాబట్టి లింక్ ఇవ్వలేను. మీరు జస్ట్ అమెజాన్లోకి వెళ్ళి grenaro wireless mic అని కొడితే మీకు వచ్చేస్తుంది. వెంటనే మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి వెంటనే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా. మైక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎంచక్కా ఉందన్నమాట. బయటకు వెళ్ళినప్పుడు కూడా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఈ మైక్ని అయితే. మళ్ళీ చెప్పడం అయితే మర్చిపోయాను, మళ్ళీ కమెంట్ చేస్తారేమో మైక్ కాస్ట్ ఎంత అని అడుగుతారేమో. కాస్ట్ వచ్చేసి two thousand four hundred and ninety nine, ఇంకొక రూపాయి తక్కువ మనకి రెండు వేల ఐదు వందలు అనమాట. రెండు వేల ఐదు వందలు ఈ మైక్ కాస్ట్ అయితే. ఇంకా దీంట్లో కూడా కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయి కూడా ఉన్నాయి, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్స్లో కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే మనకి మంచి క్వాలిటీ కావాలి కాబట్టి నేను మంచిదే తీసుకుంటే మంచిది, మళ్ళీ కొంచెం తక్కువలో తీసుకుంటే మళ్ళీ పోతుందేమో అనేసి చాలా రివ్యూస్ చూసిన తర్వాత ఇది బెస్ట్ అనిపించింది నాకు, అందుకనేసి నేను తీసుకున్నాను, ఓకేనా. Thanks for watching. ఈ వీడియో మీకు యూజ్ అవుతే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.